హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి తొమ్మిదో తారీఖు, నెల వచ్చేసి మూడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం వచ్చేసి ఆదివారం అండి. టైం వచ్చేసి ఆరు గంటల పదకొండు నిమిషాలు అయితే అవుతుంది. ఈ రోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని Volkswagen Vento Highline top end variant, డెబ్బై ఐదు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి, జెన్యూన్ రీడింగ్ అండి. రెండు కీస్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కార్ని కంటైనర్ ఛార్జెస్, కమిషను, బండి రేటు, ఎన్ఓసి, రబ్బింగ్ పాలిష్ మొత్తం చేసి హైదరాబాద్ డెలివరీ అయితే ఇస్తున్నానండి. రెండు లక్షల పదిహేను వేల రూపాయలకి ఈ కార్ని అయితే హైదరాబాద్ కూకట్పల్లి సాయి కృష్ణ అనే అన్నయ్యకి అయితే అమ్మటం అయితే జరిగింది. ఈ రోజు ఈ కార్ని టూ కీస్ అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. లక్ష రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అలాగే అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. ఈ కార్ని కంటైనర్ సంబంధించిన డ్రైవర్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మోహన్ లాల్ మనోడు తీసుకెళ్లి కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే కంటైనర్ ఈ రోజు నుంచి పది రోజులు, ఆరు నుంచి పది రోజుల వ్యవధిలో హైదరాబాద్లో ఈ కార్ అయితే ఉంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. పెద్ద వీడియో కావాలంటే కింద కామెంట్స్లో అయితే ఉంటుంది. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.